थ्याङ्क्युङ्क्यु थ्याङ्क यू थ्याङ्क यू सो मच थ्याङ्क यू थ्याङ्क्यु सो मच लाइन गुस्सा मत सर, अन्य विधालय के टिकटों का विलान, क्या बोले, लोगों को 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 लोगो కలకత్తాలో జరిగినటువంటి సంఘటన పైన ఎత్తున డాక్టర్లందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు అది చాలా దారుణం ఆ సంఘటన జరగడం దాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా నాగరిక ప్రపంచేలాంటి సమర్థించకూడదు ఆమోదించడానికి కూడా లేదు ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే అది చివరి రోజు కావాల్సిన అవసరం ఉంది అంత కఠినంగా యాక్ట్ చేస్తే తప్ప ఈ రాక్షసులు ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వస్తున్నారు అందుకే మన డాక్టర్ వెళుతున్నారు అందులో కూడా డాక్టర్స్ అనేది పవిత్రమైన వృత్తి జీవితంలో చాలా సంవత్సరాలు చదువుకునే పర్సనల్ లైఫ్ కానీ కనీసం ఫ్యామిలీ లైఫ్ లేకుండా ప్రజాసేవ కోసం ముందుకు పోతూ ఉంటారు అలాంటి ఆడబిడ్డలకు సెక్యూరిటీ లేకుండా పోవడం చాలా దారుణం అందుకే తప్పకుండా ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తా చట్టాన్ని తీసుకొచ్చి ఏ కర్ణాటక అభివృద్ధి చేశారో అలాంటి చట్టాన్ని తీసుకొచ్చి పగడ్బందీగా ఏడు సంవత్సరాలు గేల్సిచ్చు పెట్టేట్టుగా తీసుకొస్తే అప్పుడే భయపడతారు ఇమ్మీడియట్గా నెక్స్ట్ సెషన్ ఎప్పుడు వస్తే అప్పుడు నేను పని చెప్తున్నాను పార్టీకి ఆ చట్టాన్ని తీసుకురామని అది దేశంలో ఎక్కడెక్కడ తీసో చూసుకొని మనం తీసుకొస్తే దాని పకడ్బందీగా అమలు చేస్తాం డాక్టర్స్ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీతో ఈ సంఘటనలో వేరే ఆలోచన లేదు మీకు పూర్తిగా అండగా ఉంటాం అదే సమయంలో మనం ఆందోళన చేయాలి ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి మీకు న్యాయం జరగాలి కొంచెం పేషెంట్లు ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది తక్షణమే నిధులు కూడా